అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోలో శ్రీ సాయి సచ్చరిత్రను, ఆ చరిత్రలో మొదటి అధ్యాయంను చెప్పబోతున్నాను. మనలో చాలామందికి ఈ చరిత్ర తెలిసే ఉంటుంది, కానీ కొందరికి తెలియదు. వారికి చదవాలనే కోరిక ఉంటుంది, తెలుసుకోవాలనే కోరిక ఉంటుంది, కానీ వారి వారి బిజీ స్కెడ్యూల్స్ వల్ల తెలుసుకోలేకుండా చదవలేకుండా ఉంటారు. సో వారికి వీలుగా అనుగుణంగా ఉంటుందని నా ఈ చిన్న ప్రయత్నం. నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా జీవిత చరిత్రము మొదటి అధ్యాయము. గురుదేవతా స్తుతి, బాబా గోధుమల పిండి విసిరిన కథ, దాని తత్వము. పూర్వ సాంప్రదాయానుసారము హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవతా స్తుతితో ప్రారంభించుచున్నారు. ప్రప్రథమన విఘ్నేశ్వరుణ్ణి స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్తు శ్రీ గణేశుడని చెప్పుచూ ఉన్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథ రచనకు పురికొల్పినందుకు నమస్కరించుచు శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయుచున్నారని చెప్పుచున్నారు. తదుపరి సృష్టి స్థితి లయకారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్త్యాత్మిక స్వరూపులనియు వారు మనల్ని సంసారమునను నదిని దాటించగలరనియు చెప్పుచున్నారు. తరువాత తమ గృహదేవత అగు నారాయణ ఆదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశములో వెలిసి ఉన్నారని, ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సంపాదించినని చెప్పుచు వారి వంశమూల పురుషుణ్ణి స్తోత్రము చేసిరి. చివరిగా తన గురువు దత్తావతారమును అగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్య అనియు బ్రహ్మమే సత్యమనే అనుభవమును తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచు ఈ ప్రపంచములో ఏ ఏ జీవులందు పరమాత్ముడు నివసించుచూ ఉన్నాడో వారందరికీ నమస్కరించెను. పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలుగా గలవారులు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంత్ ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను.
పిమ్మట హేమాడ్ పంత్ ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను. 1910వ సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో నున్న శ్రీ సాయిబాబా దర్శనము కొరకు వెళ్ళితిని. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని. బాబా ముఖ ప్రక్షాళనను గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధుడగు చుండెను. వారు నేలపై గోనెపరిచి దానిపై తిరగలి ఉంచిరి. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫిని చేతులు పైకి మడచి పిడికెడు చొప్పున గోధుమలు వేయుచు విసరసాగిరి. అది చూచి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? ఆయనెందుకు గోధుమలు విసురుచున్నారు? వారు భిక్షయాటనముచే జీవించువారే. వారికి గోధుమ పిండితో ఏమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని చింతించితిని. అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగ్నులైరి. కానీ మాలో ఎవరికీ కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలకుండెను. ఈ సంగతి వెంటనే గ్రామములో వ్యాపించెను. ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎటులనో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను ప్రక్కకు జరిపి వారే విసురుటకు ప్రారంభించిరి. వారు తిరగలి పిడిని చేత పట్టుకుని బాబా లీలను పాడుచు విసురుట సాగించిరి. ఈ చర్యలను చూచి బాబాకు కోపము వచ్చెను. కానీ వారి ప్రేమకు భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్విరి. విసురునప్పుడు స్త్రీలు తమలో తామిట్లనుకొనిరి, బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు, ఆయన పోషించవలసిన వారు కూడా ఎవరూ లేరు. వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తము లేదు. అట్టి పరిస్థితిలో బాబాకు గోధుమ పిండితో ఏమి పని? బాబా మిగుల దయార్ద్ర హృదయుడు అగుటచే మనకు ఈ పిండిని పంచిపెట్టును కాబోలు. ఈ విధముగా మనమున వేరు వేరు విధముల చింతించుచు పాడుచు విసురుట ముగించిరి. పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకుని చుండిరి. అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారిని తిట్టుచు ఇట్లనెను, ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకుని లూటీ చేస్తున్నారు? ఏ కారణము చేత పిండిని గొంపోవుటకు యత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు. పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దులపైన చల్లుడు.
అది విని ఆ వనితలు ఆశ్చర్యమగ్నులయ్యారు, సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి. నేనిదంతయు చూచి షిరిడీ ప్రజలను బాబా చర్యలను గూర్చి ప్రశ్నించితిని. ఊరిలో కలరా జాడ్యము గలదనియు దాన్ని శాంతింపచేయుటకది బాబా సాధనమనియు చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు వారు కలరా జాడ్యమును విసిరి ఊరి అవతల పారద్రోలినని చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గినది. గ్రామములోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతసము కలిగెను. దీని గూఢార్థమును తెలుసుకొనక కుతూహలము కలిగినది. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దానికెట్లు శాంతింపచేసును? ఇదంతయు అగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొనవలెనని నిశ్చయించుకున్నాను. ఈ లీలలను చూచి ఇట్లు భావించుకొని హృదయానందపూరితుడైతిని. ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపాకటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగను జయప్రదముగను పూర్తయినది. తిరగలి విసురుట దాని వేదాంత తత్వము. తిరగలు విసురుటను గూర్చి షిరిడీ ప్రజలు అనుకున్న రీతియే కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడీయందు సుమారు 60 ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు తిరగలి విసురుచునే ఉన్నారు. నిత్యము వారు విసురునది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరగలి యొక్క క్రింది రాయి కర్మ, మీది రాయి భక్తి, చేతిలో పట్టుకొనిన పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు కాని ఆత్మ సాక్షాత్కారమునకు కాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయవలెను. అటు పిమ్మట త్రిగుణరాహిత్యమును పొందవలెను, అహంకారమును చంపుకొనవలెను. ఇది వినిన కబీరు కథ జ్ఞప్తికి వచ్చినది. ఒకనాడు స్త్రీ ఒక ఆమె తిరుగలిలో ధాన్యమును వేసి విసురుచుండెను. దాన్ని చూచి కబీరు ఏడ్వసాగెను. నిపతి నిరంజనునగు ఒక సాధుపుంగవుడది చూచి కారణమడగగా కబీరు ఇట్లు జవాబిచ్చెను. నేను కూడా ఆ ధాన్యము వలె ప్రపంచమనే ఈ తిరగలిలో విసరబడెదను కదా. దానికి నిపతి నిరంజనుడు ఇట్లు బదులు చెప్పెను.
భయము లేదు. తిరుగలి పిడిని గట్టిగా పట్టుకొనుము, అనగా జ్ఞానమును విడవకుము. నేనెట్లు గట్టిగా పట్టుకుని ఉన్నానో నీవు అట్లే చేయుము. మనస్సును కేంద్రీకరించుము, దూరముగా పోనివ్వకుము. అంతరాత్మను చూచుటకు దృష్టిని అంతర్ముఖము కానిమ్ము. నీవు తప్పక రక్షించబడెదవు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. మొదటి అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సర్వే జన సుఖినో భవంతు.